శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్రులకు నమస్కారం. ఈనాటి శీర్షిక ద్వారా అంశములు: 1. విద్యార్థుల పట్ల గురువుల బాధ్యత. భేదరహిత బుద్ధి ప్రీతిని పంచుచు సమత మమత చూపి సర్వులకును బోధ చేయవలయు బుద్ధి సిద్ధులనిడి దేశికోత్తముండు దీక్షగాను. రెండవ అంశం, ఆనాటి విశ్వవిద్యాలయాలను వర్ణన. తరుఛాయల గురు శిష్యులు అరిదిగ కూర్చుండి విద్యలందుచువారల్ వరమో వినయధనమ్మున వరలిరి సత్పుత్ర ప్రేమ వాసింగనుచున్. మూడవ అంశం, వినాయక చవితి పర్యావరణ పరిరక్షణ. మట్టి గణపతి బొమ్మయే మాన్యమగును ఏకవింశతి పత్రములిలలు శుభము మోదకంబులు కుడుములు మోదమిడును భాద్రపద చవితి ఏకడు పర్వదినము. నాలుగో అంశం, ఇతిహాస పురాణాలలో ఆది కవులను వర్ణిస్తూ నవ్య రుచిరార్థ సూక్తులు నన్నయొసగే నాటకీయత తిక్కన నవ్య పదము వర్ణనా శైలి ఎర్రన్న వాసికెక్కే ఆ కవిత్రయ పదముల కంజలింతూ. 5. కుటుంబాల ఐక్యతకు ప్రతి ఒక్కరి బాధ్యత. ధనవాంఛను విడనాడుచు మనమున సత్ప్రేమ పంచు మనుగడతోడన్ మనమను భావము మీరగ మనుటయ కౌటుంబ వృద్ధి మహిలో మిత్ర. ఆరో అంశము, సమాజ ఐక్యతకు బాలగంగాధర్ గారు చెప్పిన మార్గము. అందరూ ఒకటను భావము కందువ పెంపొందగాను గణపతి రాత్రుల్ అందముగా తీర్చి సర్వులకు అందించెను బాలతిలకుడవనీస్థలిలో. అందముగా తీర్చి సర్వులకందించెను బాలతిలకుడవనీస్థలిలో. ఏడవ అంశం, హైదరాబాదు మహానగర వర్ణన. భాగ్యనగరమన్న భాగ్యాల నగరమే నవ్యపథము నడచు నగరమదియే వర్షమొచ్చినంత వరదలు తజ్జము బాటలన్నీ మునుగు భయము ప్రజకు. 8. గాంధారి శాపం ఎవరెవరికి వర్తిస్తుంది? ధర్మరాజు పట్ల ధర్మరక్షకుడైన కృష్ణమూర్తి పట్ల కినుకనూనే యాదవాన్వయమునంతరించని పల్కే పుత్ర ప్రేమతోడ చిత్రగతిని. స్వస్తి, ధన్యవాదాలు.